భారత వంశజున్ పరమ భాగవతు హయమేధయాజి
ఆచారుపరున్
మహానయ విశారదు రాజకులైక భూషణున్ నీరము గోరి నేడు మన నేలకు వచ్చిన అర్థి భక్తి సత్కారము చేసి పంపజనుగాక శపింపగ నీకు ధర్మమే. శమీకుడు కుమారుడితో అంటూ ఉన్నాడు. శృంగి అంతకు ముందు శపించాడు పరీక్షిత్తుని. ఓడక వింటి కోపమున మహోరగమున్గొని వచ్చి మారు మాటాడకయున్న మజ్జనకు హంస తలంబున పెట్టి దుర్మద క్రీడ జరించు రాజు హరకేశబులడ్డిననైన చచ్చు పో ఏడవనాడు. తక్షక ఫణీంద్ర విషానల హేతి సంహతిన్. తక్షకుడి కాటుకు గురై మా తండ్రి మెడలో చచ్చిన పాము వేసినవాడు ఏడు రోజుల్లో మరణించుగాక అంటూ శపించాడు శృంగి. నిజానికి తండ్రి మెడలో పామును చూడల, వేసిన వాడి ముఖము చూడలే. కానీ నీ తండ్రి మెడలో ఎవడో చచ్చిన పాము వేశాడు అని ఆశ్రమంలో ఉన్న ఒక బాలుడు చెప్పగానే విపరీతమైన కోపంతో తానుకు అర్ధంతరంగా వచ్చిన విద్యను ఉపయోగించి ఆ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించే పరీక్షిత్తు యొక్క ప్రాణానికి ఎసరు పెట్టాడు ఆ పిల్లవాడు. అతను పిల్లవాడు, ఏమీ తెలియనివాడు అని మీకెలా స్ఫురించింది, ఎలా తెలిసింది అంటే భాగవతంలోనే ప్రారంభంబున వేట వచ్చి ధరణీ పాలుండు మా తండ్రి పై నేరంవేమియులేక సర్పశవమున్ నేడుగ్రుడై వేచినాడీ రీతిన్ ఫణిగ్రమ్మరన్ బ్రతుకునో హింసించునో కోరలన్ రారే తాపసులారదీని దివరే రక్షింపరే మ్రొక్కెదన్ అంటూ ఆశ్రమానికి తిరిగి వచ్చిన తర్వాత తండ్రి మెడలో చచ్చిన పామును చూసి ఇది మళ్ళీ బతుకుతుందేమో, కోరలతో కాటేస్తుందేమో, అందరూ వచ్చి రక్షించండి, మీకు మొక్కుతాను, నమస్కరిస్తాను అంటూ అరవటం ప్రారంభించాడు. చచ్చిన పామును చూసి భయపడే తత్వం కలిగినటువంటి పిన్న వయస్సులో ఉన్న ఆ పిల్లవాడు రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ కలిబారిన పడకుండా ప్రజలను రక్షించేటువంటి పరీక్షిత్తు ప్రాణానికే ఎసరు పెట్టి ఏడు రోజుల్లో నువ్వు మరణిస్తావు అని శపించాడు. చచ్చిన పామును చూసి భయపడేవాడిని పిల్లవాడనక పెద్దవాడంటారా?
అలా ఆ శృంగి కేకలు వేస్తూ ఉంటే పాపం రాజొచ్చి అన్నిసార్లు మంచినీళ్ళు అడిగినా కన్నులు తెరవనటువంటి ఆ బ్రాహ్మడు, ఆ శమీకుడు పిల్లవాడి అరుపులకు వెంటనే కళ్ళు తెరిచాడు. ఏమైంది నాన్న అరుస్తున్నావు, ఏమైంది అంటూ పిల్లవాడిని ప్రశ్నించాడు. మెడలో ఉన్న పామును తీసి అవతల పడేశాడు శమీకుడు. జరిగిందంతా చెప్పాడు శృంగి అక్కడున్న ఆశ్రమవాసి. వెంటనే శమీకుడు శృంగితో, ఎంత తప్పు చేశావయ్యా, నీకు అంత కోపం ఏమిటి? తపస్సు చేసేవాడికి అసలు కోపం వస్తుందా? క్రోధమే తపమును చెరుచును, క్రోధమే అణిమాది అష్ట సిద్ధుల బాపున్. తపస్సుకి క్రోధము జన్ని, తపస్సు చేసేవాడికి కోపం ఉండవచ్చా? నిరంతరము ఇంద్రియాలన్నింటినీ అంతర్ముఖంగా చేసుకొని అంతర్గతమైనటువంటి ఆ ఆత్మ చైతన్యాన్ని గుర్తించాలని తపస్సు చేసుకునేటువంటిది మునికి, తపస్వికి, ఆశ్రమవాసం చేసే మనకు అంత కోపం ఏమిటి? అది కూడా సామాన్యమైన కోపమా? వాడేదో చచ్చిన పాము నా మెడలో వేస్తే నువ్వు వాడిని చావమంటూ శపించావే, ఎంత తప్పయ్యా? ఇలా చెయ్యవచ్చా? నువ్వు ఎంత తప్పు చేశావో నీకు ఇప్పుడు అర్థం కావటంలా. ఎందుకంటున్నానంటే కలి ప్రభావం లేకుండా ఈ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు ఆ రాజు. ఆ రాజు గనక ప్రాణాన్ని వదిలేస్తే ఇహ చోర మూకలన్నీ కూడా విజృంభించుతాయి, దుర్మార్గులంతా పేట్రేకిపోతారు. యజ్ఞం ఉండదు, యాగం ఉండదు, దానం ఉండదు, దైవం ఉండదు, పూజ ఉండదు, పునస్కారం ఉండదు. ఇలా నీ ఒక్కడి కోపం వల్ల మొత్తం హస్తినాపురం సర్వనాశనం అవుతుంది, ధర్మము భ్రష్టు పట్టిపోతుందయ్యా, ఎంత తప్పు చేశావయ్యా అని ఆ పిల్లవాణ్ణి చేసిన తప్పు చెప్తూ ఈ పద్యంలో భారత వంశజున్ అంటూ ప్రారంభించాడు. ఆయన భారతదేశంలో పుట్టినవాడు, భరత వంశానికి చెందినవాడు. ఏమిటి గొప్ప అంటే భారత అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే, భా అంటే జ్ఞానం, వెలుగు, రథము అంటే ఆసక్తి. జ్ఞానమునందు ఆసక్తి ఉన్నటువంటి వంశస్థుడైనటువంటి ఆ పరీక్షిత్ మహారాజును అజ్ఞానివై శపించావయ్యా నువ్వు. మనమంతా భారతీయులు అని గర్వంగా ఎందుకు చెప్పుకుంటామంటే మనకు జ్ఞానము, నీతి, న్యాయము, దైవము వీటి పట్ల విశ్వాసం ఉంటుంది, ధర్మాన్ని పాటిస్తూ ఉంటాం. మన దేశంలో రాజులు యుద్ధం చేసుకుంటూ ఉన్నప్పుడు రైతులు పొలాల్లో వ్యవసాయం చేసుకునేవాళ్ళట. ఎందుకంటే ఎవరైనా సరే సూర్యాస్తమయం కాగానే ఆపేస్తారు, గెలిచిన వాడు రాజ్యాన్ని పరిపాలిస్తాడు, మనం ఎందుకు బాధపడాలి, అదేదో రాజు చూసుకోవాల్సిన వ్యవహారం అని ధర్మము అంత చక్కగా పాటించేటువంటి దేశం.
అదే తరువాత మనకు శాపమైంది. మొఘలాయులు మన మీద దండెత్తిన తర్వాత వాళ్ళకి రాత్రి ఏంటి పగలేంటి, వాళ్ళంతా రాక్షసముఖులు, దుర్మార్గులు, పొలాల్లో పడి రైతులను, స్త్రీలను, పిల్లవాళ్ళని కూడా సంహరించారు. ఇప్పుడు కూడా అంతే కదా, బాంబులు ఎక్కడేస్తున్నారు? హాస్పిటల్స్ మీద వేస్తున్నారు, జనావాసాల మీద వేస్తున్నారు. కాబట్టి భారత వంశజున్ అన్న పదాన్ని పోతనామాత్యుడు ఉపయోగిస్తూ మనమంతా జ్ఞానమునందు ధర్మమునందు ఆసక్తి కలిగిన వాళ్ళము, అధర్మాన్ని ఎలా చేస్తాం? భారత వంశజున్ పరమ భాగవతున్, ఆయన పరమ భాగవతోత్తముడు, భగవంతుణ్ణి భగవద్భక్తులను కాపాడే తత్వం కలిగిన వాడు. హయమేధయాజి, హయం అంటే గుర్రం, అశ్వం, అశ్వమేధయాగం చేశాడే ఆయన. అశ్వమేధయాగం ఎందుకు చేస్తారు అంటే పాపాలన్నీ పోగొట్టుకోవటం కోసం అశ్వమేధయాగం చేస్తారు. కోరిక నెరవేర్చటం కోసం పుత్రుడు కావాలంటే పుత్రకామేష్టి యాగం చేస్తారు. ఇలా అశ్వమేధయాగం చేసిన వాడు పాపాలన్నీ పోగొట్టుకున్న పవిత్రుడు. అలాంటి వాడిని శపించావే.
ఆచారుపరు
రాజు అంటే సామాన్యంగా కామోపభోగాలలో తేలుతూ చక్షణ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తన భోగము, తన విలాసము, తన స్వార్థమే సర్వస్వమని భావించి సంచరించేవాడైతే వాడు పరమ దుర్మార్గుడు. కానీ నేను అలా కాదు, ఆచరుపరు, ఆచారాలన్నింటినీ చక్కగా ప్రా పాటిస్తాడు. దీపావళి నాడు టపాసులు పేల్చుకోమంటాడు, వినాయక చవితి నాడు విగ్రహాలను పెట్టుకుని పూజించమంటాడు. అంతేగాని దీపావళి నాడు టపాసులు పేల్చొద్దు, వినాయక చవితి నాడు వినాయకులను పెట్టద్దు, ఇదంతా పొల్యూషను అన్నటువంటి పిచ్చి ప్రచారాలు చెయ్యడు. ఆచరుపరున్ మహానయ విశారదు, రాజనీతిజ్ఞుడు. రాజకులైకభూషణం, రాజకులంలో ఏకభూషణుడు, ఒక్కడే అందరికీ ఆభరణం లాంటివాడు, రాజులందరికీ అలాంటి వాడు, అంత గొప్పవాడు. ఇరము కోరి నేడు మన నేలకు వచ్చిన అర్థి, పోనీ అదంతా అటు పెట్టు, మంచినీళ్ళు కావాలంటే ఇంటికి వచ్చాడే, అలాంటి వాడిని భక్తి సత్కారము చేసి పంపజనుగాక. ఇంటికొచ్చిన అతిథి నారాయణ స్వరూపం కదా, అలాంటి వాడిని సత్కరించి పూజించి ఆదరించి మంచినీళ్ళు ఇచ్చి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆతిథ్యం ఇవ్వాలి. కానీ శపింపక నీకు ధర్మమే, ఇలా శపించటం న్యాయమా, ఎంత తప్పు పని చేసావయ్యా అంటూ కొడుకు చేసిన తప్పిదాన్ని ఎత్తి చూపిస్తున్నాడు. అంతేగాని నా మెళ్ళో పామేసిన వాడి యొక్క సావుకు ముహూర్తం పెట్టావు, నువ్వు చాలా గొప్పవాడివిరా అనలా. పిల్లలు తప్పు చేసినప్పుడు దాన్ని వివరించి చెప్పాలి కానీ అదేదో గొప్ప పని చేశాడనుకొని కనుక మీరు వాడిని సమర్థిస్తే తర్వాత మీరే మీ గొయ్యిను తవ్వుకున్న వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. తోటకూర నాడే చెబితే ఈరోజు నాకు ఉరితాడు దాకా వచ్చేది కాదు కదా అంటాడు ఒక దొంగ. తోటకూర ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చాడు పిల్లవాడు, ఇంట్లో పప్పు చేసి పెట్టి నువ్వు భలే తెచ్చావురా అని ఆ పిల్లవాడిని అంటే, ఆ పిల్లవాడు తదనంతరంలో గజ దొంగ అయ్యాడు, వాడికి ఉరి శిక్ష పడింది. అప్పుడు రాజుని ఆఖరి కోరిక ఏమిటో కోరుకోమంటే ఒకసారి మా అమ్మని పిలవమండి అన్నాడు. వాళ్ళ అమ్మ వచ్చింది, చూద్దాం అనుకుంటున్నాడు పాపం తల్లిని ఆఖరి సారి అనుకుంటే రాగానే తల్లిని చంపమని చాళ్ళను ఒకటి కొట్టాడు. అరే తల్లిని కొడతారా ఎక్కడైనా మహాపాపం కదా అంటే, అమ్మ ఆ రోజు ఇలా నువ్వు నన్ను కొట్టినట్టుంటే ఈ రోజు నాకు ఉరితాడు వచ్చేది కాదు, దొంగతనాన్ని ప్రోత్సహించావే, ఆ కారణంగా ఈ రోజు నేను మృత్యువాత పడుతున్నాను అని తెలియజేస్తాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే భాగవతము పిల్లలను ఎలా పెంచాలో తెలియజేస్తుందండి. అంతేకాదు, కలి మాహత్యం ఏంటంటే పిల్లలు ప్రతాపవంతులై పరుషవాక్యాలు పలుకుతూ పెద్దలను ధిక్కరిస్తారు. అదే శృంగి ద్వారా మనకు తెలియజేసింది. రాజు కలి ప్రభావం వల్ల శమీకుని మెడలో పాము వేస్తే చచ్చిన పామును మెడలో వేశాడని తెలుసుకున్న పిల్లవాడు రాజునే శపించేంత ధూర్తుడయ్యాడు. అదే కలి ప్రభావం. అందుకే దాని నుంచి బయటపడాలి అంటే పిల్లలను చక్కని మార్గంలో ముందరకు పయనించే విధంగా తీర్చిదిద్దాలి అంటే భాగవతాన్ని నేర్పించండి, భాగవత పద్యాలు మీరు కంఠస్థం చేయండి, తద్వారా దానిలో ఉన్న సారాంశాన్ని నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి. ఓం తత్సత్.